హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీగా వస్తుంది. చాలా మంది చాలా వరకు ఈరోజు చూడండి, పన్నెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి పదకొండు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి డస్టర్ డస్టర్ అంటే ఒక క్లారిటీ అండి. చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు. ఢిల్లీ వెహికల్ అండి, ఎన్ఓసితో పాటు ఉంది. మరి కడపకు వచ్చింది. మరి మేమే కావాలన్నా కూడా రెన్యువల్ చేయిస్తా, లేదంటే మీరు చేసుకోవచ్చు. మరి చూడండి, అబ్బా ఈ కలర్కి వెళ్ళండి డబ్బులు. చూడండి కలర్ ఎటువంటి కలరు, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. రెండు వేల పన్నెండు టాప్ ఎండ్ మోడల్, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అలావిల్స్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కాబట్టి మీరు అయినంత త్వరగా చూసి ఈ వీడియో చూసిన తక్షణమే వెహికల్ డెలివరీ తీసుకెళ్ళండి. అన్నా మల్లన్న నువ్వు ఛానల్లో పెడుతున్నావు, మరి లేట్ చేస్తున్నావు, వెహికల్ అన్నీ అయిపోతున్నాయి అంటారు. చూడండి, టాప్ ఎండ్ మోడల్ అండి ఈరోజు మన ముందుకు వచ్చింది. ఎంత రేట్ అంటారా? కేవలం రెండు లక్షల తొంభై వేలకే ఈ ఒక్క వెహికల్ నేను ఇస్తానండి. కాకపోతే మీరే చూడండి సోదరులారా, ఈ ఒక్క వెహికల్ రెండు వేల పన్నెండు లక్ష కిలోమీటర్లు తిరిగిండేది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, కేవలం టూ ల్యాక్స్ నైంటీ థౌజండ్కే ఇస్తానండి. చూడండి అవుట్లుక్ చూడండి, ఈ కలర్కు డబ్బులు వల్ల మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా ప్రతి వీడియోలోన చెప్తుంటా. అబ్బా ఇటువంటి కలర్ అంటే గన దొరికేదే తక్కువ. మరి మీరు లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రీ వీడియోలన్నీ అప్లోడ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా బొలెరో రెండు వేల పద్నాలుగు ఎంత కాస్ట్ అంటారా? కేవలం టూ ల్యాక్స్ రెండు లక్షలకి ఇస్తానండి. ఇంజిన్ కూడా రాదు. మరి అదేవిధంగా సుమో కేఏ బండి అండి, చాలా బాగుంది, ముచ్చటగా ఉంది. ఓరెంజ్ చూడండి, అవుట్లుక్ కానీ నాలుగు నాలుగు కొత్త టైర్లు ఎక్సలెంట్ గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? లక్ష యాభై ఐదు వేలకే వదులుతానండి. అదేవిధంగా రెండు వేల ఎనిమిది లక్ష రూపాయలకి సుమో వదులుతానండి. అదేవిధంగా టాటా సఫారీ రెండు వేల ఏడు ఎనిమిది రిజిస్ట్రేషను, ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? ఒక లక్ష యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. ఆల్మోస్ట్ మన దగ్గర ఉండే వెహికల్ అన్ని మనం చెప్తుంటాము, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి ఒంటో ఒంటో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు నాలుగు నాలుగు అలావిల్స్ సూపర్ గా ఉందండి కండిషను. ఎంత కాస్ట్ అంటారా? కేవలం two lakhs seventy five thousand. అబ్బా ఇటువంటి కలర్ కూడా మీరు చూడండి, ఫ్యాన్సీ నెంబర్ అండి. కాకపోతే చూడండి ఆల్మోస్ట్ అన్ని వెహికల్ చెప్తున్నాను. అదే విధంగా ఇక్కడ చూడండి, ఈ ఒక్క వెహికల్ లేట్ చేసుకోవద్దు. AC system centre lock remote అన్నీ ఉన్నాయి. పన్నెండు మోడల్ అండి. ఇమీడియట్లీ నేమ్ టీవో కూడా అవుతుందండి. అదేవిధంగా రెండు వేల ఆరు వినోవా, అబ్బబ్బబ్బా ఈ నెంబర్ చూడండి, ఆ నెంబర్కే డబ్బులు ఇవ్వాలండి. త్రిబుల్ జీరో నైన్. అబ్బా చూడండి, A C system, centre lock, white colour బండి చాలా మంది చాలా వరకు అడుగుతారు. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం మూడు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. వైట్ కలర్ అండి, చాలా మంది చాలా వరకు అడుగుతారు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా రెండు వేల ఎనిమిది తొమ్మిది రిజిస్ట్రేషను ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల యాభై వేలకే వినోవా car ఇస్తానండి. బ్లాక్ కలర్ వెహికల్ ఎంతంటారా? టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి రెండు లక్షల యాభై వేలకే వినోవా car ఇస్తానండి. అదేవిధంగా జీపు, జీపు అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల ఐదు, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ అండి. ఆల్మోస్ట్ సూపర్గా ఉందండి కండిషను. తోటల కాడికి పోవాలన్నా, క్వారీలకు పోవాలన్నా, ఎక్కడన్నా కానీ సినిమా షూటింగ్లో కూడా జరిగిందండి ఈ ఒక్క వెహికల్. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, కేవలం త్రీ ల్యాక్స్కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి మన వీడియోలు చూసేవాళ్ళు, మరి అక్క చెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు, ఎక్కడో ఉన్న మళ్ళీని ఈ రోజు ఉన్న స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ఒక్క వీడియోలు చూసే వాళ్ళకంతా మీ దగ్గర పదివేలు ఇరవై వేలు ఆ డబ్బులు తక్కువ ఉన్నా కూడా నేను క్లారిటీగా వెహికల్ కూడా ఇస్తాను, మా ముందుకు రండి. అదేవిధంగా పద్నాలుగు మోడల్ అండి. చూడండి, ఈ ఒక్క వెహికల్ వినోవా అదర్ స్టేట్ బండి ఎన్ఓసితో పాటు ఇక్కడికి వచ్చింది. ఎంటీఓకి ఒక లక్ష నలభై వేలు అవుతుందండి. ఈ ఒక్క వెహికల్ నాలుగు లక్షలకే ఇస్తానండి. ఎనిమిది లక్షలు ఉందండి మార్కెట్, నాలుగు లక్షలకి ఇస్తా. మరి అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి, నా ఓన్ యూజ్. మరి ఇటువంటి వెహికల్ వస్తుంటాయి. మరి బ్రిజా, అబ్బబ్బబ్బా బ్రిజా వైట్ కలర్ అండి. ఇటువంటి కలరు మరి ఇటువంటి వెహికల్ దొరకాలంటే చాలా మంది చాలా వరకు అన్నా మళ్ళీ మోడల్ వెహికల్ కావాలంటే మరి ఈ రోజు మన ముందుకు వచ్చింది. కాకపోతే కన్నా ఇటువంటి వెహికల్ జాస్తి రోజులు ఉండదండి, సోల్డ్ అవుట్ అవుతాయి. చూడండి, టాప్ ఎండ్ మోడల్ అంటే జెడ్డీ వర్షన్ అండి. పుష్ బటను పంతొమ్మిది మోడలు, డీజిల్ వర్షను సూపర్ గా ఉంది. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ చూడండి ఎటువంటి బండి అండి. ఇటువంటి బండి మీరు మిస్ చేసుకోవద్దండి సోదరులారా. పంతొమ్మిది మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం ఏడు లక్షల తొంభై వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. మరి మీరు వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని మీ ఫ్యామిలీలో కూడా మీరు విచారించి మనకి ఈ వెహికల్ నచ్చుతుందంటేనే అటువంటి వెహికల్ తీసుకెళ్ళండి. కాకపోతేనా మీరు ప్రతి రూపాయి కూడబెట్టుకో ఉంటారు. ఆ ఒక్క వచ్చేటప్పుడు కూడా ఇంట్లో మేడం గారిని అక్క చెల్లెమ్మల్ని అడిగి మనకి ఈ వెహికల్ మనకు నచ్చుతుందంటేనే మీరు తీసుకెళ్ళండి. మీరు వచ్చే ప్రతి రూపాయిను మనం ఓనర్ వారికి ఇస్తాము. కాకపోతేనా మీరు క్లారిటీగా చెక్ చేసుకొని మీరు వచ్చి వెహికల్ తీసుకెళ్ళండి. మీ ఒక్క వెహికల్ ఏమన్నా కానీ ఇటియోస్లు కానీ, ఫార్చునర్లు కానీ, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు కానీ, స్విఫ్ట్ డిజైర్లు కానీ, యా ఒక్క వెహికల్ ఉన్నా కూడా మా వద్ద మా ఒక్క యార్డ్లో పెట్టండి. ఒక్క రూపాయి కూడా కమిషన్ కూడా తీసుకోము, యాడ్ ఫీజు కూడా తీసుకోము. క్లారిటీగా చూసుకోండి సోదరులారా. మరి అయినంత త్వరగా మీ వద్ద కార్స్ ఉంటే కన్నా మేము అమ్మగలుగుతాము. ఒక్క రూపాయి కూడా బ్రోకర్ ఫీజు అనేది ఉండదు. వేరే వాళ్ళ దగ్గర పెడితే ఆ పక్క పదివేలు ఈ పక్క పదివేలు కమిషన్ కూడా తీసుకుంటారు. అటువంటిది ఉండదండి. మీకేమన్నా తృప్తిగా ఉంటే ఐదు వందలు వెయ్యి అయ్యవచ్చు, ప్రెజర్ అయితే ఉండదండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకే ఇస్తాం. ఓనర్ టు కస్టమర్ మీరు మీరే మాట్లాడుకోవచ్చు. మీ ఒక్క వెహికల్ నెంబర్ కూడా గ్లాస్ పైన, ఫ్రంట్ గ్లాస్ పైన వేస్తాం. బండి ఓనర్ నెంబర్ వేస్తాం, మరి రీడింగ్ వేస్తాం, రేట్ వేస్తాం. ఓనరు కస్టమరు మీరే రేట్లు మాట్లాడుకోవచ్చు. మరి అదేవిధంగా రెండు వేల పన్నెండు సూపర్గా ఉంది, డీజిల్ వర్షన్ అండి, మూడు లక్షలకు వదులుతానండి, సూపర్గా ఉంది. అదేవిధంగా వోల్క్స్వేగన్ వెంటో మూడు లక్షలకు వదులుతానండి. పదకొండు model, central lock, remote A C అన్నీ ఉన్నాయండి. నిసాన్ టెరానో ఈ ఒక్క వెహికల్ పద్నాలుగు మోడల్ అండి, నాలుగు లక్షల పదివేలకు వదులుతానండి, సూపర్గా ఉంది. ఏసీ సిస్టమ్ సెంట్రల్ లాక్ సూపర్గా ఉందండి, అవుట్లుక్ ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వోల్క్స్వేగన్ పోలో, పోలో అంటే పదకొండు మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తా. సూపర్గ్ చూడండి, స్కోడాలో సూపర్గ్ అనేది ఒక క్లారిటీ అండి. ఈ ఒక వెహికల్ రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి రెండు వేల తొమ్మిది సన్ రూఫ్ ఉంది, ఆటోమేటిక్ సూపర్గా ఉందండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పన్నెండు మూడు లక్షల ఇరవై వేలకి ఆ ఒక వెహికల్ వదులుతారండి. హోండా ఇయాన్ రెండు వేల పన్నెండు రెండు లక్షల యాభై ఐదు వేలకు వదులుతారండి. అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. లేట్ చేసుకుంటే ఇదైతుందండి సోదరులరా. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. కావున Swift Swift V D I V D I petrol vehicle ఇది చూడండి. అబ్బా కలర్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. పెట్రోల్ వెహికల్ మోడల్ ఎంత అనేది కాదు, టైప్ ఫోర్ చేశారండి. A C system central lock, paper కూడా ఆల్ ఓకే ఉంది, ఇంకా రెండు మూడు ఏళ్ళు. మరి ఎక్సలెంట్ గా ఉంది. ఇటువంటి వెహికల్ రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. అదే విధంగా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ నా ఓన్ యూజ్ బండి అండి. మరి అదే విధంగా చూడండి, ఈ ఒక వెహికల్ స్కోడా, స్కోడా అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు model, A C system central lock అన్నీ ఉన్నాయండి. టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి ఈ ఒక్క వెహికల్ అన్ని వదులుతారండి. I ten automatic గేర్లు, చాలా మంది చాలా వరకు ఆటోమేటిక్ కావాలంటారు. ఈ రోజు ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల రూపాయలకే వదులుతారండి. I twenty రెండు వేల పదకొండు ఆస్ట్రా సూపర్ గా ఉందండి. Condition A C system central lock రెండు లక్షల ముప్పై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతారండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ప్రతి వీడియోలోనే చెప్తుంటా, ఇవి సెకండ్స్ వెహికల్, పది ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాలనే చెప్తుంటాం. కాబట్టి మీరు వచ్చే ముందర కూడా ఒక మెకానిక్ వెంట పెట్టుకొచ్చుకోండి, మీరు క్లారిటీగా చూసుకోండి, మా వద్ద కార్స్ తీసుకెళ్ళండి. మరి టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషను, నాలుగు నాలుగు ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు, కొత్త టైర్లు, new tyre, new battery. Outlook చూడండి, వైట్ కలర్. ఎంతంటారా? ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి.
సుమో సుమో అంటే సూపర్ అండి, రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తా. అదేవిధంగా చూడండి సఫారీ అంటే ఒక క్లారిటీ అండి, రెండు వేల పన్నెండు టైటానియము యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా బొలెరో రెండు వేల పన్నెండు, అబ్బబ్బా ఈ బొలెరో చాలా మంది చాలా వరకు క్వారీలకు కానీ ఫ్యామిలీలకు కానీ బాడీలకు కానీ చాలా మంది అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది పన్నెండు మోడల్ అండి, మూడు లక్షల ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయితే ఐదు సోదరులరా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా పోలో అంటే ఒక క్లారిటీ అండి, పోలో పదకొండు మోడలు ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి, రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. మరి అదేవిధంగా ఈకో, మారుతి ఈకో అండి, రెండు వేల పది రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను, నలభై ఐదు వేలకే ఎయిట్ హండ్రెడ్ ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను, నూట నూరు నూట ఇరవై ఫాస్ట్ కూడా పోవచ్చు. మహేంద్ర జైలో రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషను ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే కేవలం టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ముప్పై రెండు వేల రూపాయలు ఇన్సూరెన్స్ కట్టాం. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, లోపల ఇంటీరియర్ చూడండి, అబ్బా సూపర్గా ఉంది. రెండు లక్షల ఇరవై ఐదు వేలకే డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. మరి మూడు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారు మీకు ఏమన్నా అత్యవసరం అయితే. మరి అదేవిధంగా వేగనార్ అంటే క్లారిటీ అండి, ఎనభై వేలకే ఇస్తానండి. సెంటర్ లాక్, రిమోట్ ఏసీ, లోపల ఇంటీరియర్ చూడండి, అబ్బా సూపర్గా ఉంది. సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, ఎనభై వేలకి ఇస్తా. టాటా ఆర్యా రెండు వేల పదకొండు చూడండి సూపర్గా ఉంది, రెండు లక్షల యాభై ఐదు వేలకే సెవెన్ సీటర్ అండి. బాడీలు పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా కూడా సూపర్గా ఉంటుంది కండిషను. ఇటువంటి వెహికల్ వస్తాయి. రెండు వేల ఏడు బొలెరో ఎంత అంటారా? ఒక లక్ష యాభై ఐదు వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. రెన్యువల్ చేయించుకోవాలా, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు వెర్నాలు. మరి చిన్న మైనర్ ప్రాబ్లం ఉన్నాయి, రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి. ఫోర్డ్ ఫిగో, అబ్బా ఫోర్డ్ ఫిగో అంటే క్లారిటీ, రెడ్ కలర్ వెహికల్ ఒక లక్ష తొంభై వేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది. పన్నెండు మోడలు, టైటానియము, అలావిల్స్ అన్నీ ఉన్నాయండి. మరి మహేంద్ర బొలెరో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే రెండు వేల రెండు సోల్డ్ అవుట్. అదేవిధంగా చూడండి ఎంజాయ్, ఎంజాయ్ అంటేనో క్లారిటీ అండి. ఇది పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టము, కేవలం రెండు లక్షల యాభై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి మహేంద్రాలో చూడండి వెరిటో కంపెనీలో ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? లక్ష ఇరవై వేలకే ఇస్తానండి. రెండు వేల పదహైదు ఇరవై ఐదు ఇరవై ఆరు డీజిల్ వెహికల్ అండి. మరి అదేవిధంగా చూడండి షెవర్లెట్లో పెట్రోల్ వెహికల్ అండి. అబ్బా నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్ అంతా ఉన్నాయి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష యాభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, జైలో జైలో అంటే క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ఇరవై ఐదు వేలకి పదకొండు మోడల్ ఇస్తా, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. అదేవిధంగా షెవర్లెట్ శైలో, శైలో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి సెంట్రల్ లాకు, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుంటున్నా. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రెండు లక్షల తొంభై వేలు, టూ ల్యాక్స్ నైంటీ థౌజండ్కే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. ఆల్ వెహికల్ చూపెట్టా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. ఈరోజు పన్నెండో నెల పన్నెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం పది పదకొండు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.